ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh సర్కార్ ఫుల్ జోష్లో ఉంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కూడా పూర్తి కాకముందరే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలతో పాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో భారీ సంస్థలు ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. దీనిలో ఏపీ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ ఒక ఆసక్తికరమైనటువంటి ట్వీట్ చేశారు. దాదాపు 1,00,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్లకి ఏపీ సర్కార్ చేరువలో ఉంది నెల రోజుల్లోనే అనేది ఈ ట్వీట్ సారాంశం. ప్రధానంగా బీపీసీఎల్ పెట్రోకెమికల్ కాంప్లెక్స్కి సంబంధించి బీపీసీఎల్ ఆంధ్రప్రదేశ్లో పెట్రో కారిడార్ని ఏర్పాటు చేయడానికి, ప్రధానంగా వాళ్ళ రిఫైనరీని ఏర్పాటు చేయడానికి ఆసక్తి చూపిస్తుంది అనేది ఇన్నాళ్ళు ఉన్నటువంటి చర్చ. అయితే ఈ రిఫైనరీని దక్కించుకోవడంలో ఏపీ సర్కార్ మిగతా రాష్ట్రాల కంటే కూడా జోష్లో ముందడుగు వేసింది. దానికి తగ్గట్టుగా కొన్ని ఆప్షన్స్ను కూడా బీపీసీఎల్కి ఇచ్చింది. ఈ ఆప్షన్స్ నేపథ్యంలోనే బీపీసీఎల్ ఒక డెసిషన్ తీసుకోవడానికి, వేగవంతంగా ముందుకు అడుగు వేయడానికి మార్గం ఏర్పడింది అనేది ఈ ట్వీట్ సారాంశం. అలానే జాతీయ మీడియా కథనాలను కూడా సత్యకుమార్ యాదవ్ కోట్ చేశారు. ఒకసారి ఆ ట్వీట్లో ఏం చెప్పారు ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో the upcoming refinery and petrochemical complex in Andhra Pradesh will be a game changer for the state అని చెప్పని ఏపీ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఆయన చెప్తున్నటువంటి అంశం ప్రకారం చూస్తే కనుక రాబోయే రోజుల్లో key highlights collaboration between AP government and BPCL investment 60,000 కోట్ల నుంచి 70,000 కోట్ల రూపాయలు ఉండబోతుంది. 4,000 నుంచి 5,000 ఎకరాల ల్యాండ్ అడుగుతున్నారు. అలానే BPCL a leading PSU in oil and gas, total investment in AP 1 lakh crores, 1,00,000 కోట్లకి చేరబోతుంది. Boosting fuel production capacity, propelling India towards developed nation status. ఇది ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ భారీ ప్రాజెక్టు ఏపీకి వస్తే కనుక అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రగతి జరగడానికి అవకాశం ఉంటుందనే సత్యకుమార్ యాదవ్ చెప్తున్నటువంటి మాట. అలానే the double engine government under the leadership of PM Shri Narendra Modiji and Shri Nara Chandrababu Naidu ji driving such transformative projects to our state అనేది ఆయన ఇచ్చినటువంటి కోర్టు. అలానే దానికి ఒక కథనాన్ని యాడ్ చేశారు. Naidu's first wish of petrochem hub oil refinery granted. అంటే ఆల్మోస్ట్ ఇది వచ్చేసినట్టే ఆంధ్రప్రదేశ్కి ఈ స్కీమ్, అంటే ఈ పథకం వచ్చేసినట్టుగానే, ఈ ప్రాజెక్ట్ వచ్చేసినట్టుగానే ఈ కథనంలో పేర్కొన్నటువంటి పరిస్థితి. Within 5 days of meeting PM, prime మినిస్టర్ని కలిసినటువంటి 5 రోజుల్లోనే chandrababu naidu మొదటి కోరిక నెరవేరినట్టుగా జాతీయ మీడియా కథనాలు రాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇందులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు ఇంత వేగంగా అడుగు వేయగలిగింది అనే దానికి ఒక విశ్లేషణ కూడా ఉంది. ప్రధానంగా 3 ప్రాంతాలని భారత్ పెట్రోలియంకి సంబంధించినటువంటి రిఫైనరీ ఏర్పాటు చేసేటువంటి క్రమంలో 3 రాష్ట్రాలు పోటీ పడ్డాయి. గుజరాత్, ఆంధ్రప్రదేశ్, అలానే ఉత్తరప్రదేశ్ పోటీ పడ్డాయి అనేది ఏపీలో ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చే నాటికి ఉన్నటువంటి సమాచారం. ఇమీడియట్గా దాన్ని ఎలాగైనా రాష్ట్రం కోసం చేజిక్కించుకోవాలనేటువంటి ఆలోచనతో chandrababu naidu పావులు కదిపారు. ఈ క్రమంలోనే అధికారులకి ఆయన ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం ఏపీ కోస్టల్ ఏరియాలో అనువైనటువంటి 3 ప్రదేశాలను గుర్తించారు. ఆ 3 ప్రదేశాలు ఏంటో కూడా ఒకసారి మనం ఈ కథనంలో డిస్కస్ చేశారు కాబట్టి ఒకసారి మనం దాన్ని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏపీకి సంబంధించి 3 ప్రదేశాల్లో ఈ ప్రాజెక్టు పెట్టడానికి అనువుగా ఉన్నటువంటి ప్రదేశాలని ఏపీ గవర్నమెంట్ అప్పటికే రిఫర్ చేసింది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని అధికారులు బీపీసీఎల్తో షేర్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే బీపీసీఎల్ దానిపైన ఒక సమగ్రమైనటువంటి అవగాహన ద్వారా ముందడుగు వేసింది. బీపీసీఎల్ సీఎండి కృష్ణకుమార్ ఏపీ సీఎంని కలిసిన తర్వాత అన్ని రకాల హామీలు, ముఖ్యంగా ప్రాజెక్టు ఏర్పాటు చేస్తే ఏపీ సర్కార్ ఇవ్వబోయేటువంటి మద్దతు, సహకారం, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రాబోయేటువంటి సహకారం పైన ఒక క్లియర్ కట్ డిస్కషన్ జరిగిన తర్వాతే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ గురించి డిస్కషన్ జరిగింది. 90 రోజుల్లో ఈ ప్రాజెక్ట్ని ల్యాండ్ అయ్యే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసేందుకు బీపీసీఎల్ అధికారులు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ సూచించినటువంటి 3 ప్రదేశాలు ఏంటి అంటే ఇక్కడ ఇది ఇంక్లూడ్ శ్రీకాకుళం, మచిలీపట్నం అండ్ రామాయపట్నం. సో ఈ రామాయపట్నం పోర్టు గురించి మనం ఇప్పటివరకు విన్నాం, విభజన చట్టంలో ఉంది. అలానే శ్రీకాకుళం ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి, అలానే మచిలీపట్నం సెంట్రల్ ఆంధ్రాకి సంబంధించి, రామాయపట్నం అంటే దక్షిణాంధ్రకి సంబంధించి. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 3 ప్రదేశాల్లో ఉత్తరాంధ్ర ఒకవైపు, అలానే మధ్యన ఉన్నటువంటి మధ్యాంధ్రకి సంబంధించినటువంటి ప్రదేశం ఇంకొక వైపు, మధ్యాంధ్ర తర్వాత ఇటు దక్షిణాంధ్రకి సంబంధించినటువంటి ప్రదేశం, దక్షిణాంధ్ర అంటే నెల్లూరుకి సంబంధించినటువంటి ప్రదేశం. ఈ 3 ప్రాంతాలు కూడా తీర ప్రాంతాలనే ఏపీ సర్కార్ గుర్తించింది. ఇక్కడ కొత్తగా పోర్టుల నిర్మాణానికి కూడా అవకాశాలు ఉన్నాయి, మా నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి, ఆల్రెడీ ఆపరేషన్స్లో ఉన్నాయి కూడా ఉన్నాయి. సో వీటిని రిఫర్ చేసిన తర్వాత, అన్నింటినీ పరిశీలించిన తర్వాత బీపీసీఎల్ అధికారులు రాష్ట్రానికి మధ్యస్థంగా ఉండడం, కొత్తగా కట్టబోతున్నటువంటి రాజధానికి కేవలం 70 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉండడంతో మచిలీపట్నం ప్రాంతాన్ని ఎంచుకున్నారు. అలానే హిస్టారికల్గా కూడా మచిలీపట్నానికి చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి మచిలీపట్నంలో ఏర్పాటు చేస్తే కనుక రాష్ట్రంతో పాటు ఇతర ప్రదేశాలకి రవాణా కూడా సులువవుతుందనేటువంటి ఆలోచనతో బీపీసీఎల్ అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనిపైన స్పష్టమైనటువంటి వివరణ బీపీసీఎల్ నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వ పెట్రోలియం సంస్థ నుంచి కానీ, పెట్రోలియం శాఖ నుంచి కానీ రాకపోయినప్పటికీ క్లియర్గా ఈ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్కి అలొకేట్ చేసినట్టుగా మొత్తం ఢిల్లీలో కూడా డిసైడ్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో అతి త్వరలో అంటే ఒక 10 రోజుల్లో కేంద్రం బడ్జెట్ను ప్రవేశపెట్టబోతుంది. సో కేంద్ర బడ్జెట్లో ఈ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రానికి కేటాయించారో ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ని కేంద్ర ప్రభుత్వం చేసేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా ఈ కథనంలో వివరించారు. దీంతో దీన్ని కోట్ చేస్తూ సత్యకుమార్ యాదవ్, ఏపీ మినిస్టర్, అలాగే భారతీయ జనతా పార్టీలో ఒక కీలక నేతగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఈ రెఫరెన్స్ని ఇచ్చారు. సో ఆంధ్రప్రదేశ్కి బీపీసీఎల్ ప్రాజెక్ట్ రావడం అనేది పక్కా. అలానే ఇన్వెస్ట్మెంట్స్ పరంగా చూస్తే కూడా ఈ ప్రాజెక్ట్ ఒక్కటే దాదాపు 70,000 కోట్లు ఉన్నాయి. ఓవరాల్గా ఈ ప్రాజెక్టు రీచ్ అయ్యేటువంటి క్రమంలో 5,000 ఎకరాల భూముల సేకరణకు సంబంధించినటువంటి దానిలో కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ దాదాపుగా 1,00,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ తీరంలో 1,00,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్కి 5 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఒక భారీ ప్రాజెక్టుగా చూడాల్సి ఉంటుంది. సో ఇది ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రియలైజేషన్కి సంబంధించి కానీ, ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి సంబంధించి కానీ, ఎకానమీ బూస్టింగ్కి సంబంధించి కానీ ఒక భారీ వరంగా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకే డబుల్ ఇంజిన్ సర్కార్ ఇస్తున్నటువంటి ధమాకా అంటూ సత్యకుమార్ యాదవ్ దీన్ని ట్వీట్ చేశారు. సో ఎంత త్వరగా ఈ ప్రాజెక్టు ఏపీకి వస్తే ఏపీ యువతకి అంత త్వరగా ఉద్యోగాలకు సంబంధించి ఉపశమనం లభిస్తుంది అని చెప్పని భావించవచ్చు. సో ఈ ప్రాజెక్టు తర్వాత మరికొన్ని ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్లో అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉన్నాయి. ఎందుకంటే గతంలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ముఖ్యంగా అమృత్ పథకం కింద తీసుకున్నటువంటి స్మార్ట్ సిటీలకు సంబంధించి కూడా పెండింగ్ అయిపోయిన నిధులు ఆగిపోయినటువంటి పరిస్థితి, మురిగిపోయినటువంటి పరిస్థితి. సో వీటన్నిటికీ కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈసారి ఏపీ కేంద్ర బడ్జెట్ పైన గంపెడు ఆశలతో ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడిప్పుడే వస్తున్నటువంటి ఈ కొన్ని ఫెయిలర్స్ను బట్టి చూస్తే అంతా మంచి జరుగుతుంది అనేటువంటి సంకేతాలు స్పష్టంగా ఉన్నాయనేది సత్యకుమార్ చేసినటువంటి ట్వీట్ సారాంశంగా కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.